Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో మేము ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట, ఫ్రైడే వీడియో. ఫ్రైడే పూజ అంతా చేసేసుకున్నాం. మా పాప చేసేసింది పూజ, నేను దోశలు పోస్తూ ఉంటిని. తులసి కోట దగ్గర ఈ విధంగా పూజ చేసుకున్నాను నేను. ఈ విధంగా ముగ్గేసుకొని ఫ్రైడే అనమాట, తులసి కోట దగ్గర పూజ చేసుకున్నాను. ద్వార పూజ కూడా చేసుకున్నాను ఈ విధంగా గడపకి అనమాట ద్వార పూజ. ఈ విధంగా ముగ్గులు వేసుకొని ఈ విధంగా ద్వార పూజ చేసుకున్నాను. తులసి కోట దగ్గర పూజ, ద్వార పూజ, పూజా మందిరంలోని పూజ. ఈ విధంగా ఫ్రైడే ప్రతి ఫ్రైడే ఈ విధంగా చేసేసుకుంటాను. ఈ విధంగా పక్షుల శబ్దాలు వినిపిస్తున్నాయి కదండి, చూడండి చెట్టు మీద ఎట్లా ఆడుతుందో పక్షి. అక్కడ ఉంది, అదండి అక్కడికి వచ్చి పక్షులు రోజు వస్తాయండి ఈడ. పక్షులకు నేను రోజు ఆహారం ఇస్తాను, వాటర్ కూడా పెడతాను పక్షులకి. అక్కడ ఉంది చూడండి పక్షి. ఇక్కడ పెడతానండి పక్షులకు ఆహారం డైలీ. ఇక్కడ తినేసి వెళ్తాయి పక్షులు. తర్వాత ఇక్కడ వాటర్ కూడా పెడతాను, ఆ వాటర్ తాగేస్తాయి. ఈరోజు టిఫిన్ దోశ అండి, దోశ వేసేసుకొని తినేసాను. ఇంకా అవన్నీ ఎక్కడికక్కడ క్లీన్ చేసేసి ఇంకా షాప్ దగ్గరికి వెళ్తున్నాను. మా పిల్లలు గాలిపటాలంటూ ఎగరేస్తూ ఉన్నారు. అది చూడండి, సంక్రాంతి పండుగ కదా, సెలవులు కదా, ఇంకా గా గాలిపటాలు ఎగరేస్తున్నారు అన్నమాట. మధ్యాహ్నానికి భోజనం షాప్ దగ్గరికి వెళ్ళి వచ్చిన తర్వాత చేస్తానండి. పదకొండు పదకొండున్నరకు ఆ విధంగా వచ్చేసి మధ్యాహ్నం చేస్తాను. పిల్లలకి స్కూల్ లేదు కదా, అందుకు మధ్యాహ్నం చేస్తాను. స్కూల్ ఉందనుకో పొద్దున్నే చేసేస్తాను. ఇప్పుడు షాప్ దగ్గరికి బయలుదేరుతున్నానండి. షాప్ దగ్గరికి వెళ్తే మా ఆయన షాప్కి అవసరమైనవి తీసుకొని వచ్చి షాప్లో ఉంటాడనమాట. నేను మళ్ళీ మధ్యాహ్నం పదకొండు పదకొండున్నరకు అట్లా వచ్చేసి వంట చేసేస్తాను. ఇవి పొనగంటి కూర అండి. ఈ పొనగంటి కూర జొన్న రొట్టె కూర, పొనగంటి కూర తాలింపు జొన్న రొట్టె చేసా కదా వీడియోలో. ఇవి నాటితే వచ్చేస్తాయి ఇగుర్లు అని చెప్పే కదా, అవి నాటేసాను అనమాట ఈ టబ్బులో, అందుకు ఇగుర్లు వచ్చేసినాయి చూడండి. ఇది ఇక్కడ నాటేసాను, ఇక్కడ కూడా ఇగుర్లు వచ్చేసాయి. ఇది ఇక్కడ చూడండి, ఇవి చాలా బా బాగా బతుకుతాయండి. ఇవి చాలా ఈజీగానే వచ్చేస్తాయి. ఇది చూడండి ఎన్ని వచ్చేసినాయి ఇవన్నీ. ఇది ఇక్కడ కూడా వచ్చేసాను చూడండి, ఇక్కడ కూడా నాటాను. ఈ విధంగా చాలా ఈజీగానే బతికేస్తాయి, మనకు వచ్చేస్తాయి ఇగుర్లు. చూడండి, ఈ విధంగా మనం నాటేసుకుంటే సరే, మనం పప్పులోకి కానీ తాలింపులోకి కానీ ఈ విధంగా వచ్చేస్తాయి మనకు. ఇక్కడ వేసుకున్నారు చూడండి గాలిపటాలు. ఈ గాలిపటాలు ఎగిరేయడమే వాళ్ళకి పని అయిపోయిందండి. మెరుపులు చూడండి ఎంత బాగున్నాయో. పూలు ఇంకా కోయలేదండి, అందుకే చెట్లకు ఉన్నాయి. సాయంత్రం అట్లా వస్తారు, మా వారు వస్తారు సాయంత్రము పూలు. స్మెల్ కూడా ఇవి బాగా వస్తాయండి పూలు. చూడండి ఎట్లున్నాయి, కలర్ లైట్ పింక్ కలర్ అన్నమాట. పచ్చ పూల మీదకి అండి అబ్బా పక్షులు వచ్చేది. ఇది పూలు కోయకుంటే ఇలా కాయలు వచ్చేస్తాయి, ఈ విధంగా కాయలు వచ్చేస్తాయి. షాప్ దగ్గరికి వచ్చానండి. ఇంకా జాకెట్లు ఉన్నాయి, ఇవి స్టిచ్చింగ్ చేసుకోవాలా. ఈ రెండు నిన్ననే కట్ చేశాను అనమాట. ఈ రెండు కుట్టేయాలి. సరే అయితే ఉంటా ఫ్రెండ్స్, బాయ్. జాకెట్ ఒకటి కంప్లీట్ చేశానండి. ఈ విధంగా కుట్టేశాను అంతా. చూడండి, కంప్లీట్ చేసేసాను. ఇప్పుడు పదకొండు దాటిందండి. ఇంటికి వెళ్ళి వంట చేయాలి. వంట చేసి వచ్చిన తర్వాత ఇంకో జాకెట్ కంప్లీట్ చేస్తాను. ఇది చూడండి, ఈ జాకెట్ కట్ చేసే కదా ఉదయం చూపించా కదా, ఇది వచ్చిన తర్వాత మళ్ళీ కుడతానండి. సరే అయితే ఉంటానండి. పదకొండు దాటినాక ఇంటికి వెళ్ళానని చెప్పాను కదండి. ఇంటికి వెళ్ళేసి అన్నం అవన్నీ చేసేసి తిని మళ్ళీ షాప్ దగ్గరకు వచ్చానండి. ఇప్పుడు రెండు అయింది. ఇప్పుడు జాకెట్ స్టార్టింగ్ చేయాలన్నమాట, ఇది కుట్టడం. ఉంటానండి, బాయ్.